ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని vemulawada పట్టణంలోని మత్తడి పోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు నిర్వహించినట్టు ఆలయ చైర్మన్ కూరగాయల కొమరయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ vemulawada పట్టణ ప్రజలకు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సకాలంలో వర్షాలు పడి పాడి పంట సమృద్ధిగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి జరు, వెనక్కి జరు ఇంకా.
రాజాధిరాజాయ ప్రసన్నసాహినే నవం భైవైః శ్రవణాయ కూర్మహే శ్రవణోధరాత్ కుబేరాయ వై
అనే పేరు మీద. బాగుంది, మంచిగా ఉంది. బాగుంది.